స్టార్ట్.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ మాట్లాడుతూ నకిలీ వైద్యుల నిర్మూలనకు ఏపీ మెడికల్ కౌన్సిల్ నిబంధనలను కఠినంగా అమలు చేయాలన్నారు. రిజిస్ట్రేషన్, రెవెన్యూవల్ తప్పనిసరి చేస్తేనే ప్రజల ప్రాణాలు రక్షించవచ్చునన్నారు. జిల్లా స్థాయిలో నిర్వహిస్తున్న క్యాంపులను అభినందించిన మంత్రి medical council chairman doctor Sriharirao చేపట్టిన మార్పులను ప్రశంసించారు. అర్హత లేని వైద్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.
ఇవాళ ప్రధానమంత్రిగా
థంబ్ ఇంప్రెషన్, ఐరిస్ ఇస్తారు. వాళ్ళంతా లైఫ్ లాంగ్ మెడికల్ కౌన్సిల్ రావాల్సిన అవసరం లేకుండా ఇక్కడే చేసుకుంటే వాళ్ళు ఆన్లైన్లో చేస్తారు సార్. వాళ్ళు ఆన్లైన్లో అన్నీ అప్లోడ్ చేసుకొని అన్నీ కూడా చేసి పేమెంట్ చేస్తే మాకు మేము రిజిస్ట్రేషన్ పంపిస్తాము. అట్లే మేము వాట్సాప్ గవర్నెన్స్ కూడా చేయాలని చెప్పని నిర్ణయించడం జరిగింది. వాట్సాప్ ద్వారా ఇవన్నీ కూడా అప్లోడ్ చేసి మొత్తం చేస్తే పేమెంట్ చేసిన తర్వాత రిజిస్టర్ పోస్టులు మేము సర్టిఫికేట్ పంపిస్తాము. ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో 20 సంవత్సరాలు లేనటువంటి వాళ్ళకి గతంలో ప్రతి 5 సంవత్సరాలు పూర్తయిన తర్వాత ప్రతి నెలకి 100 రూపాయలు ఫైన్ ఉండేది. అట్లా దగ్గర దగ్గర 20 సంవత్సరాలు చేయనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి దగ్గర దగ్గర 60,000 రూపాయల దాకా ఫైన్ పడుతుంది. వాళ్ళందరూ కూడా లేకుండా ఒక స్కీమ్ లాగా పెట్టి 75 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళకి 6,000, 75 సంవత్సరాల పైన ఉన్న వాళ్ళకి 6,000, 75 సంవత్సరాలు తక్కువ ఉన్న వాళ్ళకి అంటే యంగర్ స్టార్ అనుకోవాలి వాళ్ళకి 8,000 పెట్టాము సార్. దాని ద్వారా మా సీనియర్ సిటిజన్స్, సీనియర్ డాక్టర్స్ అందరూ కూడా రెన్యువల్ చేసుకున్నారు. అదేవిధంగా మెడికల్ కౌన్సిల్ అనేది మీ అందరూ కూడా తెలుసు. రిజిస్ట్రేషన్స్, రెగ్యులేషన్స్ చేయాలి. మేము ఎవరైతే అన్క్వాలిఫైడ్, అనాథరైజ్డ్ పర్సన్ ఉంటారో వాళ్ళందరూ కూడా మెడికల్ కౌన్సిల్ నియంత్రిస్తుంది. అదేవిధంగా క్వాక్స్ ఎక్కడైతే డాక్టర్ అని పేరు పెట్టుకొని డిగ్రీ లేకుండా వాళ్ళకు కూడా మేము వాళ్ళ మీద పనిష్మెంట్ యాక్షన్ చేసేదానికి ఒక విజిలెన్స్ కమిటీ వేసి కూడా రాబోయే రోజుల్లో చేస్తాం. దీనికి పూర్తి సహాయ సహకారాలు అందినటువంటి మంత్రివర్యుల గారికి, సీఎం గారికి, ముఖ్యంగా ప్రధానమంత్రి గారు మనందరం కూడా మార్గదర్శకులు. ఈరోజు డిజిటల్ మిషన్ ద్వారా అయితేనేమి, అదేవిధంగా మనం పబ్లిక్ పార్ట్నర్షిప్ ఏదైతే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ ద్వారా అయితేనేమి, అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ ఇటువంటి కార్యక్రమాలను తీసుకెళ్తూ ముందుకెళ్తున్నటువంటి వారు వాళ్ళందరి ఆలోచనల్ని మేము చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ రాబోయే రోజులు ఈ కార్యక్రమంలో ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ మళ్ళీ, ఎందుకంటే అందరూ సర్టిఫికేట్లు రావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు చేసిన.